అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే కొంతమంది సీనియర్ జర్నలిస్టులు, మరి కొంతమంది జూనియర్ జర్నలిస్టులు, మరి కొంతమంది రాజకీయ విశ్లేషకులు, పెద్దలు, జ్ఞానులు, మేధావులు, వీళ్ళందరూ కూడా నిన్నటి నుంచి nagababu గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, pithapuramలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి జనసేన కార్యకర్తలు, అలాగే జనసేన నాయకులు, అలాగే pithapuram ఓటర్లు మాత్రమే పవన్ కళ్యాణ్ గెలుపుకి వీళ్ళు మాత్రమే కారణం, లేదు పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి మేమే కారణం అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ అని చెప్పేసి nagababu గారు మొన్న మాట్లాడటం జరిగింది. దీని మీద ఈ విశ్లేషకులు, ఈ జర్నలిస్టులు nagababu గారు అలా ఎలా మాట్లాడతారు, పొత్తు ధర్మం పాటించరా, ఇదేనా పొత్తు ధర్మం, ఇలా ఎలా మాట్లాడతారు nagababu గారు, nagababu గారికి నోటి దూల ఎక్కువ, nagababu గారు అసలుకి nagababu గారే ఈ వ్యాఖ్యలు మాట్లాడారా, లేదా nagababu గారి చేత ఎవరైనా మాట్లాడిచ్చారా, లేదా సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారి nagababu గారి చేత మాట్లాడిచ్చారా అనేసి నిన్నటి నుంచి కూడా కోడుగుడ్డి మీద ఈకల పీకే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది మేధావులు. అయితే nagababu గారు ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు అనేది నేను చెబుతాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యాఖ్య మాట్లా ఒక మాట మాట్లాడడం జరిగింది. మనం నిలబడ్డాము, నలభై సంవత్సరాలుగా ఉన్న పార్టీని కూడా నిలబెట్టాము అనే ఒక మాట మాట్లాడడం జరిగింది. ఆ మాట మీద కూడా ఈ రాజకీయ విశ్లేషకులు, ఈ సీనియర్ జర్నలిస్టులు, ఈ జూనియర్ జర్నలిస్టులు కోడిగుడ్డు మీద ఈ ఈ ప్రయత్నం చేస్తున్నారు. నేను వాటి కూడా వాటికి కూడా సమాధానం ఇచ్చే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే nagababu గారు మాట్లాడిన మాటల మీద వీళ్ళు మాట్లాడుతున్నారు పొత్తు ధర్మం పాటించరా అని. అయితే గతంలో టీడీపీకి సంబంధించిన ఒక అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన అనే వ్యక్తి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారిని ఓడించకపోతే ఈ రాష్ట్రానికి ప్రమాదం అని బహిరంగంగా మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని కాదు, ఆ పార్టీని గెలిపించకూడదు, ఆ పార్టీకి ఎవరు ఓట్లు ఓట్లు వేయకూడదు, ఆ పార్టీని గెలిపించినా ఆ పార్టీకి ఓట్లు ఓట్లు వేసినా రాష్ట్రాన్ని రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది అనేసి ఒక టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన మాట్లాడితే దాని మీద ఎవరు మాట్లాడాల, దాని మీద ఎవరు స్పందించాల, అతని మీద చర్యలు తీసుకోవాలా, అతన్ని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేశారు. అంటే రాజేష్ మహాసేన ఒక అధికార ప్రతినిధి మాట్లాడారంటే సాక్షాత్తు ఒక పార్టీ మాట్లాడినట్టే, ఒక పార్టీ వాయిస్ అధికార ప్రతినిధి పార్టీ విధానాలని, పార్టీ సిద్ధాంతాలని ఒక అధికార ప్రతినిధి జనాల్లోకి తీసుకువెళ్తారు. ఒక ఒక అధికార ప్రతినిధి మాట్లాడారంటే పార్టీ మాట్లాడినట్టే. అంటే అప్పుడు మహాసేన రాజేష్ గారు మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో అప్పుడు మీకు పొత్తు ధర్మం కనిపించలేదా? నేను ఈ మేధావులను అడుగుతున్నా, ఈ జర్నలిస్టులను అడుగుతున్నా, అప్పుడు పొత్తు ధర్మం పా గుర్తు రాలేదా మీకు? అప్పుడు పొత్తులో ఉండి ఇలా మాట్లాడటం కరెక్టేనా? మీరు ఎందుకు అప్పుడు మాట్లాడలేదు? మీరు ఎందుకు రాజేష్ మహాసేనాన్ని ఖండించలేదు? రాజేష్ మహాసేన మీద చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి, పార్టీ నుంచి తొలగించాలని మీరు ఎందుకు మాట్లాడలేదు? ఈ రాజకీయ విశ్లేషకులు, అలాగే జూనియర్ విశ్లేషకులు, అలాగే సీనియర్ జర్నలిస్టులు వీళ్ళందరూ ఎందుకు మాట్లాడలేదు ఆ రోజున? తర్వాత సాక్షాత్తు ఇదే ఇదే రాజేష్ మహాసేన, ఇదే టీడీపీ కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రులు, కొంతమంది నాయకులు, టీడీపీ నాయకులు అర్జెంటుగా నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేయాలి, నారా లోకేష్ గారికి అవమానం జరుగుతుంది కాబట్టి నారా లోకేష్ గారికి ఆ ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి అని చెప్పేసి సాక్షాత్తు మాట్లాడటం జరిగింది. అంటే ఇది పవన్ కళ్యాణ్ గారు అవమానించినట్టు కాదా? ఇది పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని కించపరిచినట్టు కాదా? పవన్ కళ్యాణ్ గారి పదవిని దీన్ని కించపరిచినట్టు కాదా? ఇది కరెక్టేనా? ఇది ధర్మమేనా? ఇవన్నీ మాట్లాడితే నేను టీడీపీ కార్యకర్తల గురించి మాట్లాడటంలే. టీడీపీ ఇంత ఇదివరకే టీడీపీ కార్యకర్తలు ఎవరు కూడా దీని మీద స్పందించలా, వాళ్ళు మౌనంగానే ఉన్నారు. కొంతమంది మాట్లాడుతున్నారు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు, కొంతమంది రాజకీయ నాయకులు, వీళ్ళు పెద్దలు మాట్లాడుతున్నారు కొంతమంది, అలాగే టీడీపీకి సంబంధించిన కొంతమంది మాత్రం మాట్లాడుతున్నారు. నేను వాళ్ళకి మాత్రమే సమాధానం చెప్తున్నా. ఆ రోజున రాజేష్ మహాసేన మాట్లాడిన మాటలకి మీరు వత్తాసు పలికారు. ఈ రోజున nagababu గారు మాట్లాడిన మాటలకి తప్పుపడుతున్నారు. అసలు nagababu గారు వర్మ గారిని ఉద్దేశించి మాట్లాడారా? అసలు nagababu గారు టీడీపీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారా? లేదు. నాకున్న జ్ఞానం ప్రకారం, నాకున్న బుద్ధి ప్రకారం ఆయన టీడీపీ కార్యకర్తలను కానీ వర్మ గారిని ఉద్దేశించి మాట్లాడాల. ఆయన మాట్లాడింది వైసీపీకి సంబంధించిన వాళ్ళని. ఎందుకంటే గత కొద్ది రోజులుగా మీరు చూస్తే టీడీపీకి సంబంధించిన నాయకులు, సారీ వైసీపీకి సంబంధించిన నాయకులు, అలాగే సాక్షి ఛానల్ సంబంధించిన ఈ యాంకర్ ఈశ్వర్ గారు కానీ, లేకుంటే ఆ ఛానల్స్ కానీ, లేకుంటే ఆ పేపర్ కానీ చాలా రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారు గెలుపుకి వర్మ గారే కారణం, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు లేనిదే, వర్మ గారు లేనిదే పవన్ కళ్యాణ్ గారు గెలవరు అనేసి బహిరంగంగా మాట్లాడటం జరిగింది. నాకు తెలిసినంత వరకు nagababu గారు వాళ్ళ గురించి వాళ్ళ గురించి ఉద్దేశించి మాత్రమే మాట్లాడారని నేనైతే అనుకుంటున్నా.
గతంలో వాళ్ళు చాలా మొన్నటికి మన నిన్నటి కూడా అదే మాట్లాడారు. మన సభకు ముందు రోజు కూడా వర్మ గారు లేనిదే అసలుకి పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఎక్కడ ఎక్కడుంది, వర్మ గారు వల్ల గెలిపి గెలిచారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. సో అది nagababu గారు వాళ్ళు ఉద్దేశించి మాట్లాడారు అని నేనైతే భావిస్తున్నా. అంతేగాని ఇక్కడ టీడీపీ కార్యకర్తల్ని లేకుంటే ఆ వర్మ గారిని అవమానపరచాలను, వాళ్ళ కించపరచాలను, వాళ్ళ కష్టం లేదను nagababu గారు మాట్లాడాల. అర్థం చేసుకోవాలి. nagababu గారు వీళ్ళే మాట్లాడుతున్నారు, nagababu గారికి నోటి దూల ఎక్కువ, nagababu గారు మంత్రి పదవిలో ఉండకూడదు, మంత్రి పదవి ఇవ్వకూడదు, మంత్రి పదవి ఇస్తే ఆ కూటమికి ఆ కూటమి విచ్ఛిన్నం అవుతుంది, కూటమి ఇడిపోతుంది, ఇతను కంట్రోల్లో మనం కంట్రోల్ చేయలేము, కాబట్టి ఇతనికి మంత్రి పదవి ఇవ్వకూడదు, మంత్రి అసలుకి ఎమ్మెల్సీ పదవి కూడా పదవి నుంచి కూడా తొలగించాలి అనేసి ఈ రాజ ఈ విశ్లేషకులే, ఈ జూనియర్ విశ్లేషకులే, ఈ సీనియర్ విశ్లేషకులే వీళ్ళే మాట్లాడుతున్నారు. nagababu గారికి పదవి ఇవ్వకూడదని వీళ్ళే మాట్లాడుతున్నారు. అంటే nagababu గారికి ఏమి ఇవ్వాలో, ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎలా నడవాలో, ఎలా తినాలో అనేది కూడా వీళ్ళే నేర్పిస్తున్నారు. nagababu గారు కానీ పవన్ కళ్యాణ్ గారి ఏ మాట మాట్లాడినా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, వాళ్ళు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు. nagababu గారు జనసేన పార్టీకి పార్టీ నాయకుడు, పవన్ కళ్యాణ్ గారు ఒక జనసేన పార్టీ అధ్యక్షులు. వాళ్ళు ఆ అధ్యక్ష పదవిని వాళ్ళ పార్టీని దృష్టిలో పెట్టుకుని కొన్ని కొన్ని మాటలు మాట్లాడాల్సి ఉంటుంది, మాట్లాడతారు కూడా. అదే రాజకీయం, అదే రాజకీయ ధర్మం. దాన్ని కూడా మీరు తప్పుపడతారు, దాన్ని కూడా మీరు వంకర బుద్ధితో చూస్తారంటే అది మీ కర్మ, మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మరి కొంతమంది మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు గతంలో రెండుసార్లు నిలబడ్డారు కదా, గాజువాకలో భీమవరంలో నిలబడ్డాడు కదా, మరి అప్పుడు జనసేన నాయ కార్యకర్తలు లేరా, జనసేన నాయకులు లేరా, అప్పుడు ఎందుకు గెలిపించుకోలేదని చెప్పేసి మాట్లాడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఈ రోజున కూటమి అధికారంలోకి రావాల వచ్చిందన్నా, అలాగే పవన్ కళ్యాణ్ గారు గెలిచారన్నా, నా చంద్రబాబు నాయుడు గారు గెలిచారన్నా, nagababu గారు గెలిచారన్నా, వీరంతటి కారణం కూటమే. టీడీపీ ఓట్లు జనసేనకు పడతాయి, జనసేన ఓట్లు టీడీపీకి పడతాయి. ఇది ఒక కూటమికి సంబంధించింది. ఈ కూటమి కార్యకర్తల వల్లే ఈ ఈ కూటమి కార్యకర్తల వల్లే ఈ రోజున అధికారానికి అధికారంకి వచ్చారు. ఈరోజు పదవులు వచ్చినా, ఈరోజు అధికారం చేపట్టినా కేవలం అది కార్యకర్తలే, జనసేన కార్యకర్తలు అలాగే టీడీపీ కార్యకర్తలు, వీళ్ళ కష్టం మాత్రమే. వీళ్ళల్లో ఈ కార్యకర్త టీడీపీ కార్య కార్యకర్తలకి జనసేన కార్యకర్తలు గొడవ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ మధ్య విద్వేషాలు నింపే ప్రయత్నం చేస్తున్నారు.
ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటే బాగుంటుంది. అంతేగాని nagababu గారు ఇలా మాట్లాడారు, nagababu గారు మంత్రి పదవి కూడదు, nagababu గారికి ఎమ్మెల్సీ పదవిని తొలగించాలి, nagababu గారు మంత్రి పదవిలో తీసుకుంటే క్యాబినెట్ తీసుకుంటే ప్రమాదం, కూటమి ప్రమాదం, ఇలాంటి పకోడాగాలి మాటలు పకోడా మాటలు మాట్లాడొద్దు ఎవరు కూడా, గుర్తుపెట్టుకోండి. జై హింద్.